చట్టసభల్లో పురాణ ప్రవచనాలు ఇది ఆశ్చర్యకరంగానే అనిపించవచ్చు, కానీ జనంలోకి తమ వాక్కు చాలా స్పీడ్గా వెళ్ళాలి, చర్చకి దారివ్వాలి అనేటటువంటి ఉద్దేశంతో అగ్రనాయకులు శాసనసభ కావచ్చు, లోక్సభ కావచ్చు, వివిధ పురాణాలు ఇతిహాసాల్లో ఉండేటటువంటి ఘట్టాలను పేర్కొంటూ దానికి పోలికలు తీసుకొస్తూ తమ ప్రసంగాలు కొనసాగించడం అనేది ఇటీవల ఒక విశేషంగా కనిపిస్తుంది. ఈ మనం చూసాము, ముఖ్యమంత్రి revanth reddy అయితే కేసీఆర్ బీఆర్ఎస్ ప్రభుత్వం యొక్క ధోరణిని తప్పుపడుతూ గతంలో చేసినటువంటి తప్పులను ఎత్తి చూపుతూ వాళ్ళకి సంబంధించినటువంటి వివిధ రకాలైనటువంటి వివరాలు కావచ్చు, లేదంటే విద్యుత్ ఒప్పందాలు కావచ్చు, వాటిని బయటపెడుతూ కౌంటర్ చేస్తున్నటువంటి టీఆర్ఎస్ని ఎదుర్కొనేందుకు మీరు ఏమన్నా హరిశ్చంద్రుని వారసులా, అబద్ధాలు ఆడరా, అబద్ధాలు ఆడుతూనే ఈ ఈ ఇంతవరకు తీసుకొచ్చారు ప్రజలను మభ్యపెడుతూ అనే ధోరణిలో ముఖ్యమంత్రి revanth reddy హరిశ్చంద్రుడిని కేసీఆర్ని తీసుకొస్తూ ప్రస్తావనకి హరిశ్చంద్రుడు యొక్క ఘట్టాలన్నింటినీ పేర్కొనడము. అటు చూస్తే కనుక rahul gandhi లోక్సభలో ముఖ్యంగా అభిమన్యుడు పద్మవ్యూహం అనేటటువంటి అంశాలను తీసుకుంటూ తన ప్రసంగానికి దాన్నే ప్రాతిపదికగా తీసుకుంటూ ఇప్పుడు ప్రజలంతా కూడా పద్మవ్యూహంలో చిక్కుకున్నటువంటి అభిమన్యుడిలా ఉన్నారు. ఒకవైపు రైతులు కావచ్చు, ఇతరత్ర అనేక వర్గాలు కావచ్చు, ఆరు వైపుల నుంచి చుట్టుముట్టినట్టుగా కేంద్ర మంత్రులు ఆరుగురు, అమిత్ షా, నరేంద్ర మోడీ, ఇలా కీలకమైనటువంటి నేతలు ఆరుగురు చుట్టుముట్టి ఆ పద్మవ్యూహంలో చిక్కుకున్నటువంటి ప్రజలు అనేటటువంటి అభిమన్యుని పైన దాడి చేస్తున్నారు అంటూ rahul gandhi ప్రసంగించడము ఇటీవల మనం చూసినటువంటి విశేషం. ఏదేమైనప్పటికీ పురాణాలు ఇతిహాసాల పరిజ్ఞానాన్ని పెంచుకుంటూ పురాణాలు ఇతిహాసాలకి ప్రజలతోటి ఉండేటటువంటి ఒక అనుబంధం కావచ్చు, వాళ్ళలో ప్రజల్లో ఉండేటటువంటి విజ్ఞత కావచ్చు, ప్రజల్లోకి సీరియస్గా తమ ఇష్యూని తీసుకెళ్ళడం కంటే ప్రజలకి ఈ అంశాలను గుర్తు చేయడం ద్వారా చాలా వేగవంతంగా తమ ప్రసంగాలకి వాడిని వేడిని కల్పించేందుకు నాయకులు ఈ రకమైనటువంటి ధోరణిని ప్రదర్శిస్తున్నారు. ఆంధ్రప్రదేశ్లో శాసనసభలో సైతం ఇటువంటి ఉదంతాలే చోటు చేసుకుంటున్నాయి. ఏదేమైనప్పటికీ ప్రజల్లో ఒక రకంగా చెప్పాలంటే నేటి తరానికి పురాణాలు ఇతిహాసాల పట్ల నాలెడ్జ్ తగ్గుతున్నటువంటి పరిస్థితుల్లో మళ్ళీ మరోసారి భారతీయ జనతా పార్టీ ప్రత్యేకంగా అధికారంలోకి వచ్చిన తర్వాత cinema రంగం మాత్రం చాలా ఎక్కువగా పురాణాలు బేస్ చేసుకుని సినిమాలు తీస్తున్నారు. ఇప్పుడిప్పుడే ప్రజల్లో సైతం ఈ పురాణ పౌరాణిక అంశాల మీద నాలెడ్జ్ పెరుగుతుంది. దీనిని రాజకీయ నాయకులు సైతం అందిపుచ్చుకుంటూ వాటినే ఉదాహరణలుగా చెప్తూ వివిధ సామాజిక అంశాలని ప్రజెంట్ చేసేందుకు ప్రయత్నించడం అనేది తాజాగా రాజకీయ చర్చల్లో చోటు చేసుకుంటున్నటువంటి అంశం.